మీడియా మిత్రులందరికీ నా నమస్కారాలు. మొన్న 15వ తారీఖున మన మాజీ ఎమ్మెల్యే బొల్లా బ్రహ్మనాయుడు గారు ప్రెస్ మీట్ పెట్టి కొన్ని విషయాలు చెప్పారు. నాకు టైఫాయిడ్ జ్వరం రావడం వల్ల 2 రోజులు లేటుగా నేను స్పందిస్తున్నాను. వినుకొండ మొత్తం అన్యాయాలు జరుగుతున్నాయి, కేసులు పెడుతున్నారు, నేను ఎక్కడ కూడా ఒక అరెకరం కూడా స్థలం ఆక్రమించలేదు అని చెప్పారు. అయ్యా బ్రహ్మనాయుడు గారు, మీరు 212 సర్వే నెంబర్ 212లో 3 ఎకరాలు ముస్లిం స్థలాన్ని మీరు ఆక్రమించలేదా? వాళ్ళు వచ్చి న్యాయం కోసం మీ కాడికి వచ్చి మాట్లాడినప్పుడు ఆ రోజున్న సీఏ గారు అశోక్ బాబు ఆ అబ్బాయిని తీసుకెళ్లి అశోక్ బాబు రూమ్లో ఉంచి సీసీ కెమెరాలు ఆఫ్ చేసి మీరు అశోక్ సీఏ గారికి వీడియో కాల్ చేసి ఆ నాగురా అనే అబ్బాయి మొహం మీద పెట్టి, నా కొడక నా స్థలం దగ్గరకు వచ్చే మొగోడు ఏమంటారా, ఇప్పుడు నేను ఎన్కౌంటర్ చేపిస్తారా అన్నవాడు నువ్వా ఎవరు? వినుకొండలో పోలీసు రాజ్యాంగం తెచ్చింది నువ్వు, పోలీసులను అడ్డం పెట్టుకొని నాకు అక్రమాలు చేసింది నువ్వు. ఈ రోజున నువ్వు ఏదో నీతివంతులాగా మాట్లాడుతున్నారు. అదే కాదు, మీరు 2019లో మక్కెన గారు మీ పార్టీలో చేరి మీ గెలుపు కోసం ఎంతో కష్టపడ్డారు. తర్వాత మీరు గెలిచిన తర్వాత ఆ కృతజ్ఞత లేకుండా ఫ్లెక్సీలో మక్కెన గారి ఫోటో వేయకూడదు, మక్కెన గారు నా పక్కన రాకూడదు, ఇంకో రకంగా రాకూడదని ఫ్లెక్సీ యూనిట్లో వాళ్ళందరినీ పిలిపించి నువ్వు మక్కెన గారి ఫోటో వేయకూడదు అన్నోడివి నువ్వు. నీవు ఎవరికి కూడా పైకి రావడానికి నువ్వు ఇష్టపడు. మన 2024లో జీవి ఆంజనేయులు గారికి మక్కెన గారు సపోర్ట్ చేశారు. ఆయన గెలుపు కోసం మక్కెన గారు కానీ, జనసేన కానీ, బీజేపీ కానీ అందరం కలిపి అందరం సమానంగా పాల్గొమంచుకున్నాము. ఆ కృతజ్ఞతతో స్నేహం కోసం, స్నేహం చేస్తే ఎలా ఉండాలి అంటే అతని గెలుపు కోసం కష్టపడ్డాడు కాబట్టి ఏ ఫ్లెక్సీలోనైనా ఎక్కడైనా ఏదైనా సరే మక్కెన గారిని పెట్టుకుని తిరుగుతున్నారు. ఇద్దరు ఎమ్మెల్యేలు, అవును ఇద్దరు ఎమ్మెల్యేలే, ఒక అతనేమో మాజీ ఎమ్మెల్యే, ఒక అతను ప్రస్తుత ఎమ్మెల్యే. దాన్ని కూడా ఎటకారంగా మాట్లాడతా, ఎటకారం తగ్గించుకోండి బ్రహ్మనాయుడు గారు మీరు. ఇక మీరు మక్కెన గారి మీద విషం కక్కుతున్నారు. మీరు మక్కెన గారు 1999లో యలమందరావు గారి మీద స్వల్ప మెజార్టీ 819 మెజార్టీతో ఓడిపోయారు. కానీ మీరు ఓడిపోయి పారిపోయారు. కానీ మక్కెన మల్లికార్జున గారు ఎక్కడికి పారిపోలేదు. ఎక్కడి జిల్లా కార్యకర్తల్ని 2019 నుంచి 2004 వరకు వాళ్ళ అంటా ఉండి వాళ్ళకున్న కష్టాలు సుఖాలు అన్నీ కూడా ఆయన చూశారు. కాబట్టి 2004లో మక్కెన గారు గెలిచారు.
మీరు ఎప్పుడు కూడా ఆంజనేయులు గారితో పోటీ పెట్టుకోమాకండి. ఆంజనేయులు గారికి మీకు నక్కకి నాగలోకంత తేడా ఉంటుంది. ఈ రోజున మన రాష్ట్రంలోనే నీతిగా ఉండే ఎమ్మెల్యే ఎవరంటే ఒక జీవి ఆంజనేయులు గారని ప్రతి ఒక్కరు చెప్తారు. ఎవరి దగ్గర కూడా కమిషన్ తీసుకోవడం కానీ, ఎవరి దగ్గర కూడా ఒక ఇది చేయడం లేని ఒక ఎమ్మెల్యే. మీలాగా పొలాలు ఆక్రమించుకోవడాలు, మీ కాడికి వచ్చి అయ్యా మా పొలం వాళ్ళు ఆక్రమించుకున్నారంటే వాడికొద్దు నాకొద్దు ఇచ్చుకొని నాకు రాసి పెట్టే మీలాంటి మనిషి అయితే జీవి ఆంజనేయులు కాదు. జీవి ఆంజనేయులు గారు మక్కెన గారిని ఎలా చూస్తారు, ఆయన గెలుపులో కృషి చేసిన మక్కెన గారిని ఎలా చూస్తారో జనసేన వాళ్ళు అలాగే చూస్తున్నాడు, బీజేపీ వాళ్ళని అలా చూస్తున్నాడు. అయితే అతని మంచితనం, అతని మంచితనంతో మీరు పోల్చుకోమాకండి. ఆయన ఎక్కడ కూడా గూండా ఇజానికి కానీ దేనికి కానీ ఆయన స్పందించడు. ఒకటే చెప్తాడు, లా అండ్ ఆర్డర్ ఉండాలా, ఎవరు కూడా అధికారాన్ని అడ్డం పెట్టుకొని తప్పుడు పనులు చేయడానికి లేదని మా అందరికీ ఎన్నోసార్లు చెప్పాడు. ఎక్కడ మీటింగ్ జరిగినా, ఏ కాన్ఫరెన్స్ కాల్ జరిగినా మన జీవి ఆంజనేయులు గారు ఎవరు కడుపు కొట్టే వ్యక్తి కాదు. కడుపు కొట్టడాలు, కుట్రాలు చేయడాలు ఎవరైనా సరే బొల్లా బ్రహ్మనాయుడు గారి తర్వాతే. మీరు మక్కెన గారిని ఇబ్బంది పెట్టడానికి, ఆయన ఆర్థికంగా ఇబ్బంది పెట్టడానికి మీరు ముక్కెలపాల్లో ప్రసాద్ అనే ప్రెసిడెంట్ చేత ఎప్పటి నుంచో మక్కెన గారు ఆ పొల అక్కడ చెరువు వేసుకుంటున్నారు. చెరువు వేసుకుంటుంటే వాళ్ళందరూ బావ బామర్దుల్లాగా అన్నదమ్ముల్లాగా మక్కెన గారితో మమేకమయ్యారు. అలాంటి మక్కెన గారికి ఆ చెరువు వద్దని ప్రసాద్ గారు, ప్రెసిడెంట్ ప్రసాద్ని నువ్వు లొంగ తీసుకొని అతని చేత ఆ చెరువు అతను కాకుండా ప్రసాద్ చేత వేయించుకున్నావు, బాగానే ఉంది. తర్వాత పట్టే టయానికి చెరువు పట్టి దాదాపు కోటి రూపాయలు సరుకుంటే చెరువు పట్టే టయానికి ఆ ప్రసాద్ అనే వ్యక్తి జనసేనలో చేరుతున్నారని తెలుసుకొని ఆ చేపలు పట్టకుండా అంటే కోటి రూపాయలు లాస్ చేయాలన్నావు నువ్వు. నీ ఉద్దేశం వినుకొండలో ఎవరు కూడా రూపాయలు సంపాదించుకోకూడదు, చేపలు ఏమంది నువ్వే, చేపలు పట్టకుండా అడ్డుకుంది నువ్వే. నీలాంటి కుట్రాదారుడు ఇంకొకడు ఎవరు కూడా వినుకొండ నియోజకవర్గం రాకూడదని జనసేన తరఫున కోరుకుంటున్నాం. నీ మొత్తం కుట్రాలే తప్పితే ఆంజనేయులు గారు ఉదయం 10ంటికి వచ్చి నైట్ 2 దాకా కార్యకర్తలతో ఇప్పటికి కూడా కార్యకర్తలు అందరూ అయిపోయేదాకా ప్రతి ఒక్కరితో నువ్వు ఎవరితోనైనా మాట్లాడావా బ్రహ్మనాయుడు గారు? నువ్వు ఎప్పుడైనా ఎవరితోనైనా మాట్లాడావా? అసలు మీకు ఆంజనేయులు గారికి పొంతనవద్దు. మీరు ఆంజనేయులు గారి ముందర దేంట్లో పనికిరారు. మీరు ముందర ముఖ్యంగా మన మక్కెన మల్లికార్జునరావు గారు ఉన్నారు. మక్కెన మల్లికార్జునరావు గారు 2004లో ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత ఏనుగుపాలెం బ్రిడ్జి కట్టించారు. మనకి మంది మేజర్ పంచాయతీ అయితే ఈ పంచాయతీని మున్సిపాలిటీ చేసింది మక్కెన మల్లికార్జున గారు. మున్సిపాలిటీ చేసి బీసీ వర్గానికి చెందిన గుంటకల ప్రసాద్ గారిని మున్సిపల్ చైర్మన్ చేసి అతనే చైర్మన్.
కానీ మొన్న మీరు మన దస్తగిరి గారిని చైర్మన్ చేశారు. ఏ రోజైనా చైర్మన్గా చూశారండి? ఏ రోజైనా అతను వినుకొండ మొదటి పౌరులాగా మీరు ఎప్పుడైనా చూశారా? నిన్న మీరు ప్రెస్ మీట్ పెడితే ఆయన ఎందుకు రాలేదు? ఆయన ఎన్ని ఇబ్బందులు పెట్టావు నువ్వు? అసలు ఎవరినైనా సరే, ఒక చైర్మన్ అయినా సరే, లేకపోతే మార్కెట్ యార్డ్ చైర్మన్ అయినా సరే, ఎవరినైనా సరే మీరు ఎప్పుడైనా చూసారా? ముఖ్యంగా మన ఈ మధ్య ఎక్కడో కాపులకి నేను ఏదో చేశాను, ఏదో జరిగాను అన్నారంట. ఏం చేశారు మీరు కాపులకి చెప్పండి? కాపులకి 2004లో మక్కెన మల్లికార్జునరావు గారు చంద్రనారాయణ గారిని జెడ్పీటీసీ చేశారు. తర్వాత 2014లో జీవి ఆంజనేయులు గారు మాదినేని అంజిని మార్కెట్ యార్డ్ చేశారు. మీరేం చేశారు రాయల్ని? మీ రాజకీయం పైకి రావడానికి ఉపయోగపడ్డ చిరంజీవి గారినే మోసం చేశారు మీరు. మీరు ఆ రోజున చిరంజీవి గారు మీ మీద నమ్మకంతో రైతు రాజ్యం అధ్యక్షులు అందరూ వద్దంటున్నా కానీ మీకు ఇచ్చారు. మీకు వెన్నపూస మీ దగ్గర అమ్ముడు పోవట్లేదని ఆదికేశవ నాయుడు గారు అప్పుడు తిరుపతి దేవస్థానంలో చైర్మన్గా ఉంటే అతనికి చేపించి మీ కాడ ఎంతో లాభం చేకూర్చారు. కానీ తర్వాత మీరు తిన్నింటి వాసాలను లెక్క పెట్టినట్టు మెగా ఫ్యామిలీని చాలా విధంగా తిట్టారు మీరు. ఇప్పటికైనా సరే మీరు ఎప్పుడైనా సరే ఇక బొల్లా బ్రహ్మనాయుడు గారు ఈ కేసులు పెడుతున్నారు, ఆ కేసులు పెడుతున్నారు. పోలీసు వ్యవస్థని వినుకొండలో నాశనం చేసింది ఎవరంటే బొల్లా బ్రహ్మనాయుడు గారు. ఇక్కడ మతాలని ఇది చేసింది ఎవరంటే బొల్లా బ్రహ్మనాయుడు గారు. లేనిపోయిన గొడవలు తీసుకొచ్చి మా చిన్నప్పుడు అప్పుడెప్పుడో దందా కృష్ణ లాయర్ నుండి గొడవలు జరిగాయి. ఆ తర్వాత మళ్ళీ మీరు వచ్చిన తర్వాత వర్గాలు ఏర్పడ్డాయి. ఇప్పటికైనా వినుకొండ ప్రశాంతంగా ఉంది. మక్కెన గారు, జీవి ఆంజనేయులు గారు, జనసేన బీజేపీ కలిపి వినుకొండని అభివృద్ధి చెందించాలని చూస్తున్నారు. మీరు పుల్లలు పెట్టి కొత్త వాటిని తీసుకురామాకండి. దయచేసి మీ మన భారతదేశంలో స్వతంత్రం వచ్చిన తర్వాత 1952లో మన అసెంబ్లీ ఏర్పడిన తర్వాత ఇప్పుడు దాకా మీరు చేసిన 5 సంవత్సరాలు మనల్ని 100 సంవత్సరాలు వెనక్కి తీసుకెళ్ళింది బ్రహ్మనాయుడు గారు. మీలాంటి పరిపాలన ప్రజలు ఎవరు కోరుకోవట్లేదు. మీకు ప్రశాంతంగా విశ్రాంతి ఇచ్చారు. మీరు ఇళ్లలో కూర్చోండి. మిమ్మల్ని నమ్ముకున్న కార్యకర్తలను కూడా వదిలేశారు మీరు. మీరు మళ్ళా ఇక్కడికి వచ్చి ఏదో వచ్చాను మైక్లో మాట్లాడాలని మాట్లాడమాకండి. ఇప్పటికైనా మీరు కొన్ని తెలుసుకొని మీ రౌడీయిజాన్ని పూర్తిగా నిర్మూలించడానికి జీవి ఆంజనేయులు గారు కంకణం కట్టుకొని ఉన్నారు. వినుకొండలో గంజాయి లేకుండా, బెల్ట్ షాపులు లేకుండా చేయడానికి జీవి ఆంజనేయులు కంకణం కట్టుకొని ఉన్నారు. మీరు కొంచెం తగ్గించి మాట్లాడితే బాగుంటుందని కోరుకుంటున్నాను.